హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మా షాపింగ్ అయిపోయింది. మేము పొద్దున పోయినాం షాపింగ్కి. ఇవ్వండి ఇవన్నీ కొనుక్కొని వచ్చినాం. కొనేటి ఏం లేవు, మామూలుగా ఇద్దరికి డ్రెస్సులు. ఆ డ్రెస్సులకే ఇంతసేపు అయింది. ఏమేమి కొన్నామో చూపిస్తాం, ఓకేనా? ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళకి చూపిస్తా. మా అమ్మ వాళ్ళ ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళ బడ్జెట్లో వాళ్ళకి ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక చీర మా మరదలికి ఈ చీర తీసుకున్నా. ఇందులో బ్లౌజు ఇదిగోండి ఇట్లా వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ ఇట్లా వచ్చింది. Green colour green colour sari. దీని మీద ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇగో ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ చీర తీసుకున్నది. ఇది మా అమ్మ వాళ్ళ కోడలికి పెడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇంత అని నేను చెప్పలేను, ఎందుకంటే మేము మొత్తము ఒక చీర, రెండు డ్రెస్సులు ప్లస్ రెండు జాకెట్ పీసులు, ఒక తువ్వాల, ఇవన్నీ కలిపి తీసుకున్నా. ఆ బడ్జెట్ మొత్తం ఎంత అనేది చెప్తా, లాస్ట్కి చెప్తా. ఇది ఒక చీర. ఈ చీర మీదకి రెండు జాకెట్ పీసులు, ఒకటి గ్రీను ఒకటి రెడ్, రెండు తీసుకున్నా. ఇంకొకటి తువ్వాల, ఇదొకటి. ఇదిగోండి వాళ్ళ డ్రెస్సులు ఇవి. అయితే ఈ డ్రెస్సులు ఏంటంటే వీళ్ళ సైజు చిన్నవాళ్ళు కదా, ఇవి కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. కానీ ఏంటంటే వాళ్ళకు ఫిట్నెస్ కరెక్ట్ రాదు. మేమైతే ఇంత ఇంత సైజు తీసుకున్నాం. ఆమెకు ఎయిటీన్ సైజ్ వస్తుంది మా కోడలికి. ఇదిగోండి మెరూన్ కలర్, ఆమెకు మెరూన్ కలర్ బాగుంటుందని ఇది తీసుకున్న ఫ్రాక్. ఇంకొకటి వీళ్ళు కౌల పిల్లలు కాబట్టి మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకుందామని ఇగో ఇదొక డ్రెస్సు కాంబినేషన్లో
అల్లునికి.
అల్లునికి. ఇగోండి ఇది పైన, ఇగోండి ఇది ప్యాంటు ఇట్లా వస్తుంది. ఓకేనా, బాగుందా?
ఉమ్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం మా అమ్మ వాళ్ళవి. ఇప్పుడు మేము తీసుకున్న చూపిస్తా. బాబు ఫస్ట్ కాబట్టి బాబు చూపిస్తున్నా. మా అల్లుంది ఆల్రెడీ మేము ఇప్పి చూసినాం ఇవి, అందుకే ఇట్లా అయినాయి.
ఇదిగోండి మా అల్లుని డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్? ఇదిగోండి దీని మీదకి ప్యాంటు. ఇప్పుడైతే మా అల్లుంది అయిపోయింది డ్రెస్. ఇప్పుడు మా కోడలు చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చిన్న పాప కదా, ఇట్లా చిన్న పాప కదా ఫ్రెండ్స్, ఇట్లా కుచ్చులు కుచ్చులు ఉంటే బాగుంటాయి అని తీసుకున్నాం. ఇదిగోండి ఇట్లా వచ్చింది, ఇట్లా బుగ్గలు బుగ్గలు హ్యాండ్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. నాకు ఇవి బాగా నచ్చినాయి. ఈ కలర్ కూడా బాగుంది, స్కై బ్లూ కలర్. దీనికి కాంబినేషన్ అంటే మా అల్లుంది కోడలిది సేమ్ ఉండాలని తీసుకున్నాం, కానీ అట్లా దొరకట్లేదు, ఇట్లా తీసుకున్నాం మేము. ఆయన ఆ అబ్బాయికి ఇట్లా బాగుంటుంది, అంటే సూట్ మోడలు, ఈమెకు ఫ్రాక్ మోడల్. ఓకే, ఇక్కడికైతే ఇది అయిపోయింది. తర్వాత నేనైతే మా అమ్మకు, మా నాన్నకు, మా తమ్మునికి, మా మరదలకి, చిన్నపిల్లలకి అందరికీ బట్టలు పెట్టాలన్న ఉద్దేశంతో మా అమ్మకు రెండు జాకెట్ ముక్కలు, మా మరదలకి రెండు జాకెట్ ముక్కలు, మా తమ్మునికి ఒక తువ్వాల, మా నాన్నకు ఒక తువ్వాల తీసుకొచ్చిన. అవి ఇవి. ఇగోండి అత్త కోడళ్ళకి ఇద్దరికి సేమ్ సేమ్ రెండు రెండు జాకెట్ ముక్కలు, రెండు తువ్వాలలు రెండు తువ్వాలలు తీసుకొచ్చిన. ఇది మాత్రం మా కోసం మేము తీసుకున్నాం. ఇంకోటి మా కోడలికి డ్రెస్సుకు మ్యాచింగ్ అయ్యేటట్టు ఇగోండి బ్యాంగిల్స్ తీసుకున్నా, చాలా బాగున్నాయి బుజ్జి బుజ్జిగా చూడండి ఫ్రెండ్స్. అయితే ఇది ఒకటే సెట్ ఉంది, కానీ ఇవి రెండు హ్యాండ్స్కి వస్తే ఇట్లనే సెట్ వస్తే చాలా బాగుంటుంది కాబట్టి ఇవి రెండు తీసుకున్నా. ఇగోండి ఇవి రెండు తీసుకున్నా. ప్లస్ ఇదొక హెయిర్ బ్యాండ్, ఆమెకు గుండు కదా ఫ్రెండ్స్, అయితే ఈ హెయిర్ బ్యాండ్ పెడితే బాగుంటుందని ఇది ఒక హెయిర్ బ్యాండ్ మ్యాచింగ్ మ్యాచింగ్ అయింది ఫ్లవర్స్కి వీటికి. ఇంకొకటి ఇగోండి ఇవి చెవులకి, ఇవి చెవి కమ్మలు, ఇవి నొక్కి పెడతారంట.
చేతిలో వేసుకో ఇట్లా. చే-
ఇదిగోండి స్టోన్స్ తోటి ఉన్నాయి, బాగున్నాయి.
చేతిలో వేసుకో చూపిస్తా.
ఇవి డ్రెస్ మీదకి చేతులు. ఇదిగోండి ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్, ఇవి ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్ చిన్నపిల్లలకు పెడతారు. ఇంకొకటి చిన్న పాపకు ఇంకొక నెక్లెస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఏంటంటే అది మంచిగా లేవు, నాకు నచ్చలేదు. ఇంకొకటి పూసల దండ చూసిన, పూసల దండ ఇక్కడ దాకా వస్తుంది, ఆమె మింగుతుంది, అది నోట్లో పెట్టుకొని మింగుతుంది కాబట్టి అది తీసుకోలేదు. ఇవి మాత్రం తీసుకున్నాం. ఇంకొకటి వీటి పైకి ఇద్దరికి షూస్ అనుకున్నాం మేము ఫస్ట్. డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ షూస్ ఉండాలి, బాగుంటాయి షూస్ అనుకున్నాం. కానీ మా బడ్జెట్కి ఇక అక్కడికే సరిపోయినాయి. ఇవి తీసుకున్నాం ఫ్రెండ్స్. వీటి కాస్ట్ చెప్పలే కదా మీకు, ఏంటిది ఏంటని చెప్తా. ఇవి ఇవి రెండు
ఫస్ట్
ఇవి రెండు ఒకటే షాప్లో తీసుకున్నాం. ఫస్ట్ ఏంటంటే ఈ ఫ్రాక్ తీసుకున్నాం మేము. ఈ ఫ్రాక్ తీసుకున్నాము ఫస్ట్. తీసుకున్న తర్వాత దీని మీదకి మ్యాచింగ్ డ్రెస్ దొరకలేదు. అయితే మేమేం చేసినాము, పక్క షాప్లోకి వెళ్ళినాం. పక్క షాప్లోకి వెళ్ళి వేరే డ్రెస్సులు చూసినాం. అవి ఒకటి రెండు వేలు అట ఫ్రెండ్స్. మరీ టూ మచ్ ఉన్నాయి రేట్లు. ఎట్లా అంటే ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, మరి అట్లనే చెప్తారు కావచ్చు. మేమైతే ఇప్పుడు బర్త్డే ఉందని వెళ్ళినాం. ఒకటి ఒక అబ్బాయికి, చిన్న అబ్బాయికి, వన్ ఇయర్ అబ్బాయికి రెండు వేలు చెప్తాడు. ఒక డ్రెస్ రెండు వేలు ఉన్నది. అది ఓన్లీ ఇట్లనే సూట్ మోడలు, కానీ మేము తీసుకోలేదు, అది మాకు నచ్చలేదు. అవి అక్కడనే ఉంచి మళ్ళీ వేరే షాప్కి, అంటే ఈ షాపు ఇది కొన్న షాప్కి వెళ్ళి మళ్ళీ ఇది తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ఇది సెవెన్ థర్టీ పడ్డది మాకు. ఇది సెవెన్ థర్టీ పడ్డది. ఇట్లాంటి ఫ్రాక్స్ మీ ఊర్లలో ఎట్లా దొరుకుతాయి, అంటే ఎంత కాస్ట్ దొరుకుతుందో కా మీరు కామెంట్ చేయండి. ఇది ఒకటి. ఇది వచ్చేసి ఇది థౌజండ్ పడ్డది ఫ్రెండ్స్. ఇది మా మామూలుగా వన్ ఇయర్ అబ్బాయే, కానీ ఒక మనం పెద్దవాళ్ళు, ఇది వన్ ఇయర్ అబ్బాయికే, కానీ మనం పెద్దవాళ్ళు కొనుక్కున్నంత రేట్లు చెప్తున్నారు డ్రెస్సులకు కూడా. ఏమో మరి అటు హైదరాబాదు అటు ఇటు సైడ్ వెళ్తే తక్కువకు వస్తాయి అని అంటారు. మాదైతే గోదావరిఖని, మా గోదావరిఖనిలో మాత్రం మరి మా చిన్న అబ్బాయికే ఇది వెయ్యి రూపాయలు. ఇది ఈ పాయింట్ తోటి. మీకైతే ఎట్లా దొరుకుతాయో కొంచెం కామెంట్ చేయండి. ఇది కూడా ఇవి రెండు గాజులు. ఇది ఫార్టీ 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 రూపీస్, ఎనభై రూపాయలు. కానీ మాకు సెవెంటీకో సిక్స్టీకో సిక్స్టీకి ఇచ్చిండు. ఇక హెయిర్ బ్యాండ్ అయితే ఆయన అసలు దీంట్లో ఏం లేదు, మామూలుగా దారాలదే చూడండి. దీనికి కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్ చెప్పిండు దీనికి కూడా, కానీ సిక్స్టీ చెప్పిండు, లాస్ట్కి ఫార్టీ ఫైవ్కి ఇచ్చిండు.
సిక్స్టీ చెప్పి ఫార్టీ ఫైవ్ ఇచ్చిండు.
ఫార్టీ ఫైవ్కి దగ్గర అన్నాడు. ఇంత రేట్లు చెప్తాను.
డుమ్ముగాడు వచ్చింది చూడు, తీయద్దే అది.
ఇంకొకటి ప్రెస్సింగ్స్, ఏమైంది?
యప్.
ఇంకొకటి ప్రెస్సింగ్స్ ఉన్నాయి కదా, ఇవి తక్కువనే ట్వంటీ రూపీస్
ఉమ్, ఓకే. మమ్మీ వాళ్ళు చెప్పినావా రేటు? బల్క్?
చెప్తానే. ఇంకొకటి తువ్వాలలు, ఈ తువ్వాలలు వచ్చేసి మీకు తెలిసే ఉంటాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్. ఇంకొకటి పెద్దవి కూడా ఉంటాయి, అవి ఎప్పటికీ నేను హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఒకటి. అది ఎట్లుంటుంది అంటే ఒక లుంగీ మోడల్ వస్తుంది, అంత అంత సైజ్ వస్తుంది. కానీ ఈసారి అవి తీసుకోలేదు, ఊకొకటే తీసుకుంటే బాగుండదని.
ఉమ్,
అక్కడ మా అల్లుడు ఉన్నాడు, అల్లరి చేస్తాడు, బర్త్డే బాయ్.
ఉమ్,
అయితే ఊకే ఒకటే మోడల్ తీసుకుంటే ఏంది నాని ఏంది
ఉమ్, ఉమ్. చెప్పు చెప్పు.
ఒకటే మోడల్ తీసుకుంటే బాగుండదని ఒకటి పింక్ కలరు, ఇది ఒకటి కలరు,
ఉమ్, ఉమ్,
ఈ రెండు తీసుకున్నాము. Fifty fifty rupees plus jacket pieces నలభై నలభై అన్నాడు ఒక్కొక్కటి. ఆయన ఎంత వేసుకున్నాడో అంటే ఇవి మొత్తం కలిపి ఇవి మొత్తం కలిపి త్రీ ఫార్టీ కదా, ఆహా త్రీ ఫార్టీ చెప్పలేదా మనకి, త్రీ ఫార్టీ ఇవి మొత్తం కలిపి త్రీ ఫార్టీ చెప్పిండు.
ఉమ్.
నేను టూ ఎయిటీకి అడిగిన, టూ ఎయిటీకి ఇచ్చిండు ఇవి మొత్తం. ఇది మరి నేను ఎంత పెట్టింది, అది ఎంత ఎక్కువనో తక్కువనో నాకైతే తెలియదు, ఎందుకంటే నేను కూడా ఎక్కువ షాపింగ్ చెయ్యను. ఇగో మా పెళ్ళైన తర్వాత వీళ్ళ వల్లనే నేను షాపింగ్ చేయాల్సి వస్తుంది. అంటే అంతకుముందు నేను డ్రెస్సులు కొనుక్కునేదాన్ని, వాటి cost తెలుసు నాకు, వీటి వీటి cost తెలియదు, ఎందుకంటే ఇవి జాకెట్ పీసులు కదా, నేను ఎప్పుడు ఇవి వేసుకోలే కాబట్టి నాకు తెలియదు. ఓకేనా, ఇవైతే మాయి పక్కకు పెడతానా. మా కోడలికి అసలు ఇంకా మిస్ అయినాం, దండ అనుకున్నా పోయింది. ఇంకొకటి ఈ తువ్వ వీటిలల్లనే ఈ తువ్వాల కూడా వీటికి కలిపి మొత్తము త్రీ ఫార్టీ. బాయ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.